Welcome to BNR Properties. Present మనకు 1060 SFTతో నార్త్ ఫేసింగ్లో ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటాయండి. సో అలాగే మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్లో కావాల్సింది బేసిక్గా వెంటిలేషన్ అండి. సో అలాగే 24/7 water facility, lift facility, security, CC cameras అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. మనకు కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్ నుండి ఒక బాల్కనీ ఇచ్చారు. సో మనకు బస్ స్టాప్కు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే near by schools and colleges, hospital, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే జస్ట్ 10 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. టోటల్గా 1060 SFT 43 lakhs చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే మన దగ్గర 30 లక్షల నుండి 60 లక్షల వరకు హైవేకు దగ్గరలో రీసేల్ అపార్ట్మెంట్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లోనే మన దగ్గర 2 BHK, 3 BHK flats అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఆల్ ఓవర్ తెలంగాణలో అండి, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ ఏవి అమ్మాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.